గీత గారు, ఎన్ని రోజులని ఇలా మీలో మీరు బాధపడతారు?
అతను
ఇతను శ్రీధర్. శ్రీధర్ నేను రిషి ప్రాణ స్నేహితులు.
మీరు తొందరపడి నన్ను అపార్థం చేసుకోకండి. ఆ రోజు మీతో అదే అదోలా మాట్లాడాను. అవును గీత,
అవును గీత, రిషి చనిపోయాడన్న విషయం తెలిసాక నాకంటే తనే ఎక్కువ బాధపడ్డాడు.
ఆ రోజు నా ప్రవర్తన కారణంగా రిషి ఒంటిలో బాగోలేదని తెలిసిన, చివరికి వాడు చనిపోయాడని తెలిసిన నా ముఖం నీకు చూపించటం ఇష్టం లేక నేను రాలేకపోయాను గీత.
గీత, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నువ్వు మాతో కలిసి స్నేహం చేస్తే నీ అప్పులన్నీ రిషి చూసుకుంటాడు. మా హాస్పిటల్లో నీకు నర్సుగా ఉద్యోగం ఇప్పిస్తాను.
చాలు, ఇక ఆపండి మీ నటన. మీ మాటల వెనుక అర్థమేమిటో, ఆ మాట వెనుక పరమార్థం ఏంటో తెలియలేంత అమాయకురాలు కాదు నేను.
చెప్పానుగా మిత్రమా, గీతతో గేమ్స్ అంటే కత్తి మీద సాము లాంటిదని. నిజమే గీత, నువ్వు మా అభిప్రాయాన్ని చాలా కరెక్ట్గా పసికట్టేవు. కానీ నీకు తెలియని విషయము ఒక్కటుంది, చెప్పమంటావా? నువ్వు నాతో చిటికేసిన రోజున నేను నీతో గేమ్ సెట్ చేశాను. నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన రిషి వాణ్ణి స్టాప్ చేయమని నీ దగ్గరికి పంపింది నేనేనే. కానీ వాడి నీ ప్రేమలో పడిపోయి మమ్మల్ని దూరంగా పెట్టాడు. అప్పుడు అప్పుడే నా పగ నీ మీద రెట్టింపయ్యింది. ఏం చేయాలనే ఆలోచనలో ఉండ నాకు మురళి తన సావు వార్త చెప్పి నాలో ఉత్సాహాన్ని పెంచాడు.
ఇదంతా ఏయ్ ఇదంతా నీ మీద కోరిక కలిగి ఆ రోజు నువ్వు ఒప్పుకుని ఉంటే కథ ఎక్కడ దాకా వచ్చేదే కాదే. ఎందుకే మమ్మల్ని ఇన్ని బాధలు పెడతావు?
మీరు అసలు మనుషులే కాదు, మనిషి రూపంలో ఉన్న మృగాలు. మీలాంటి వాళ్ళకి స్నేహం అనే పేరు మాయని మచ్చ. అన్యాయంగా నా భర్తని బలి తీసుకున్నారు కదరా. మీలాంటి పాపాత్ములు నాడి రోడ్డు మీద పెట్టి కాల్చి పడేయాలి.
మా ఉద్దేశం నీకు తెలిసిన తరువాత ఇక టైం వేస్ట్ చేయటం తెలివి తక్కువతనం. ఇక నిన్ను ఎవడు కాపాడతాడే? ఇప్పుడు నిన్ను తనివి తీరా అనుభవిస్తాం.
ఎంత పెద్ద పులైనా ఒక్కసారి బోనులో పడ్డ తర్వాత అది ఎంత అరిసి గర్జించినా సరే దాని బెదిరింపులకి ఎవడో భయపడడే. ఏయ్, నువ్వు మా చేతిలో చిక్కిన లేడి పిల్లవి. ఈరోజు నువ్వే మాకు ఇందు భోజనం. అబ్బా, ఎన్నాళ్ళు మెట్టి నీ కోసం ఎదురు చూస్తున్నానే. ఏయ్ రా!
బావా, బావా,
నువ్వేం భయపడగీత, నేనున్నాను. రే శ్రీధర్, ఈ డాక్టర్ మురళి ఎలాంటి వాడో నీకు తెలుసా? రోగుల శరీర భాగాలు అమ్ముకునే కిల్లర్రా వీడు.
నేను వాడి కాదురా, వాడి మాటలు నమ్ముతావేంట్రా?
ఆ రోజు నీ చెల్లికి ఒంట్లో బాగోలేదని వీడియో హాస్పిటల్లోనే జాయిన్ చేసావుగా.
అవును, నా చెల్లెలు చనిపోయి మూడేళ్ళు అవుతుంది.
నీ చెల్లి చనిపోలేదురా, వీడే చంపేశాడు. నీ చెల్లి అవయవాలు కూడా దొంగిలించింది వీడే. నీకు ద్రోహం చేసిన క్రిమినల్ రా ఈ డాక్టర్ మురళి.
రే మురళి, నిజం చెప్పరా, నా చెల్లెని చంపింది నువ్వా? ఆమె కరోనాతో చనిపోలేదా? అంటే నీ స్వార్థానికి బలైపోయిందా? డబ్బు కోసం ఎవరినైనా మోసం చేస్తావా?
ఎవరో చెప్పిన మాటలు వింటావేంట్రా? నేను నీ స్నేహితుండ్రా, నిన్నెంత మోసం చేస్తాను?
రిషి కూడా మన స్నేహితుడేగా, వాడిని నువ్వే చంపానని నాతో చెప్పావు కదా.
ఒక హిందూ ఈశ్వరుని పూజిస్తాడు, ఒక ముస్లిం అల్లాని పూజిస్తాడు, ఒక క్రిస్టియన్ యేసు ప్రభుని పూజిస్తాడు. కానీ అన్ని మతాల వాళ్ళు చేతులెక్కి మొక్కేది మీ డాక్టర్లకేరా. కానీ నువ్వు ఆ వృత్తికే కళంకం తెచ్చావు.
ఈరోజు రిషి అయ్యాడు, రేపు నేను. నీలాంటి దుర్మార్గుల్ని వదిలేస్తే ఎంతో మంది అమాయకుల జీవితాలతో ఆడుకుంటావరా. నిన్ను వదిలేస్తే చాలా ప్రమాదం అవుతుంది. పదరా, నేను నీ హాస్పిటల్ తీసుకెళ్ళి నీ అంతు చూస్తాను.
వదలరా.
గీత, ఇంటికి వెళ్దాం పదా.